Friends, నాకు welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు నేను ఉండాలి. ఈరోజు మనం భోగి పండగ స్పెషల్ కదా, అందుకని జాజిరికాయని ఇలా జాజిరి అంటే క్యారెట్ టైప్లో ఉంటుంది కదా జాజిరి, దాన్ని ఇలా సన్నగా తురుము పెట్టుకున్నాము. దీంతో పాయసం చేస్తున్నాం. ఇది ఇలా సన్నగా తురుము పెట్టుకోవాలి. జీడిపప్పు వేయించుకో, ఇలాచి ఇలా కచ్చపచ్చ పొడి చే, ద్రాక్ష ఇవి కూడా వేయించి పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు మనం వాటరు హాట్ వాటర్ పెట్టుకుని ఉన్నాము. అవి మరిగిన తర్వాత ప్రాసెస్ ఏంటో మీకు చెప్తా. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్. ఇప్పుడు మనము ఈ జాజిర్ని ఈ హాట్ వాటర్లో వేసుకోవాలి. హాట్ వాటర్లో వేసుకోవాలి. ఇది కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి, మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనం ఇంకొక స్టవ్ మీద బాండి పెట్టి నెయ్యి వేసుకున్నాము. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత కిస్మిస్ వేసాము. ఇది వేంపుకోవాలి. ఇట్లా కిస్మిస్ వేగింది కదా, ఇది పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కాజు కూడా వేసుకోవాలి. కాజు కూడా కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి, ఎక్కువ మాడుకోవద్దు. కాజు వేగిపోయింది, పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో సేమియా వేయించుకోవాలి. ఇప్పుడు మనం సేమియా వేసుకున్నాము. ఈ సేమియా కూడా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ వేయించుకున్న సేమియాని ఈ జాజరి ఉడకబెట్టుకుంటున్నాం కదా, దాంట్లో పోసేసుకోవాలి. పోసేసాము. ఇప్పుడు అది ఉడక ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేస్తున్నాం. తీపి తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. వేసి కలపాలి బాగా. ఇప్పుడు మనం దాంట్లో ఇలాచి వేసుకుంటున్నాము. వేసి కలుపుకోవాలి కొంచెం. ఇప్పుడు మనం కొంచెం పాలు పోసాము. పాలు పోసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా భలే ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకున్నాము,
అవి మునిగిపోతాయి, అవి మునిగిపోయినాయి.
కిస్మిస్ వేసుకున్నాము, ఇప్పుడు కలిపేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ జాజిరికాయ పాయసం రెడీ. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని కూడా టక్కన కొట్టండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా పాయసం చేస్తే చాలా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు చేస్తుంటాం, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. ఇది భోగి స్పెషల్. Bye bye.